మా ఫామ్లో మా ఆవులకి ఇచ్చే ఫీడింగ్ ఉదయాన ఈ మినప్పొట్టు అనేది ముందు రోజు నానేస్తాం. అదే మినప్పొట్టులో ఈ మినప్పొట్టు ఈ పక్కొచ్చి శనగ శనగ నూక, శనగపొట్టు, మినప్పొట్టు శనగపొట్టు రెండు కలిపి నానేస్తాము. ముందు రోజే సద్దలు జొన్నలు కలిపిన సంగటి అనేది ఉడకేస్తాము. బాగా ఎసురు కాగనిచ్చి ఎసురులో పోస్తాం. ఈ సద్దలు జొన్నలు ఇలాగ రవ్వ పట్టించి బాగా ఉడికి బాగా ఎసురు కాగిన పట్ట బాగా ఉడకనిస్తాం. అది సంగటి అవద్ది. ఒక బకెట్ తీసుకొని బకెట్లో ఈ మినప్పొట్టు ఈ శనగ నూక రెండు కలిపింది వేస్తాము. దాంట్లో ఈ సంగటి అనేది ఒక ముద్ద వేస్తాము. ఇది వచ్చి మొక్కజొన్నలు మొ మొలాసిస్ అన్నీ కలిపిన కామధేను ఫీడ్ ఇది. ఇది వచ్చి ఒక అర కేజీ అలా వేస్తాము. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా మినరల్ మిక్చరు, కొద్దిగా ఈ బెల్లం అనేది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇస్తాం, డైలీ అనేది ఇవ్వము. ఇది వచ్చి ఈ వేరుశెనగ పిండి చెక్క అనేది ఓన్లీ పాలు పాలు ఇచ్చే ఆవులకి బాగా పాలు ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి ఈ వేరుశెనగ పిండికి ఇస్తాము. మామూలుగా అయితే ఈ పెసరపొట్టు, మినప పొట్టు, ఈ పెసరపొట్టు, శనగపొట్టు, మినపొట్టు మూడు కలిపి నానేసిస్తాము. అదే రో అదే విధంగా ఈ ఈ సద్దలు జొన్నలు కలిపింది ఉడకేసి పెడతాము. దాంట్లో కొద్దిగా ఉప్పు, మినరల్ మిక్చరు, ఈ కామధేను ఫీడ్ పోసి బాగా బకెట్లో ఒక ఎనిమిది లీటర్లు వాటర్ పోసేసి బాగా కలిపి బాగా కలిపి పైనే నీళ్ళపైన ఈ తౌడు అనేది చల్లుతాం.